కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతే. సుగ్రీవమిత్రం పరమం పవిత్రం సీతాకళత్రం నవమేఘగాత్రం కారుణ్యపాత్రం శతపత్రనేత్రం శ్రీరామచంద్రం సతతం నమామి. సంసారసారం నిగమప్రచారం ధర్మావతారం హృతభూమిభారం సదా అవికారం సుఖసింధుసారం శ్రీరామచంద్రం సతతం నమామి. పద్య సారస్వత పరిషత్తు వాళ్ళు ఉపన్యాస పరంపరలను ఏర్పరుస్తూ అందులో భాగంగా రామాయణం మీద మళ్ళీ ఒకసారి, అంతకుముందు ఒకసారి రామాయణ సప్తాహం జరిపించారు. అలాగే భారతం కూడా పద్దెనిమిది రోజులు పద్దెనిమిది పర్వాల మీద ఇక్కడ ఏర్పాటు చేశారు. అప్పుడు నేను భీష్మ పర్వం మీద మాట్లాడాను. ఇవాళ ఈసారి ఎనిమిది రోజుల పాటు రామాయణంలోని పాత్రల పరమైనటువంటి ఉపన్యాసాలు ఏర్పాటు చేశారు. ఈ విధంగా రామాయణ భారత భాగవతాల్ని మనం అణువణువునా చక్కగా విశ్లేషణ చేసుకుంటూ పాత్రల పరంగా, కథాగతంగా, పర్వాల పరంగా, కాండల పరంగా అలా చెప్పుకుంటూ ఉండడం అనేటువంటిది మనం దాని దాని పట్ల ఒక క్షుణ్ణమైనటువంటి అవగాహన ఏర్పరచుకోవడానికి అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా వినే మీకే కాదు, ఉపన్యాసకులమైన మేము కూడా అన్ని కోణాల్లో వాటిని పరిశీలించి మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేయడం సంతోషదాయకం. అటువంటి అవకాశం ఇవ్వడం, మీరు మాకు అలా కలిగించడం అనేది చాలా ఆనందదాయకం. దానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మొట్టమొదటిగా సభాధ్యక్షులైనటువంటి పోలవరం నరసింహారావు గారు ఏదో నా గురించి చాలా మంచి విశేషాలు చెప్పారు. చెప్పారు కదా, సోదరి గురించి వేరేగా ఎలా చెప్తారు, అందుకోసం మంచి విషయాలు మాట్లాడారు. వారికి ధన్యవాదాలు. కార్యక్రమం అంతా కార్యదర్శిగా నడిపిస్తున్నటువంటి వారు చీమకుర్తి వారు, అలాగే మన డాక్టర్ గారు, ఇంకా సత్యనారాయణ గారు, చక్రాల నరసింహం గారు, ఇవాళ సభా పోషకులు సోదరీమణి శారదాంబ గారు. వారు నాకు అంతకుముందు పరిచితులే. మా కళాశాలలో పనిచేసే సంస్కృత అధ్యాపకులైన పూర్ణాశాస్త్రి గారి సోదరి.
అందువల్ల వారింట్లోనూ ఇంకా సందర్భాల్లో వారిని నేను చూశాను. వారి వాళ్ళ సభా పోషకులు కావడం నాకు చాలా సంతోషకరం, ఎందుకంటే పరిచయస్తులు కాబట్టి. ఇట్లా మీ అందరి మధ్యలో వాలి సుగ్రీవుల గురించి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలను మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను వాల్మీకి రామాయణ పరంగా. శ్రీమద్ రామాయణం భారతీయ సంస్కృతి నాగరికతలను, తద్విలసితమైనటువంటి ధార్మిక జీవనాన్ని బాగా నిరూపించేటువంటి మహద్గ్రంథం. ఆనాటి నుండి ఈనాటికి ఏనాటికైనా ఆ విలువలను గురించి బాగా చెప్పేటువంటి, వాటన్నిటికీ ఆయువు పట్టుగా ఉండేటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రంథరాజం అది. వాల్మీకి మహర్షి సంఘాన్ని పునాదిగా చేసుకుని సత్యము, ధర్మము, స్నేహము, అలాగే నీతి మొదలైనటువంటి విషయాలను తన కావ్యంలో అద్భుతంగా ప్రకటించాడు. ఒక మానవ జాతిలో ఉండేటువంటి వివిధమైనటువంటి అటు మానవులు కావచ్చు, వానరులు కావచ్చు, పశుపక్షాదులు కావచ్చు, వాళ్ళందరి మధ్య ఒక సుహృద్భావ ధోరణి ఉండేటట్టుగా తన కావ్యంలో ఆయన ప్రదర్శించాడు. అటువంటి ఈ రామాయణ కావ్యంలో మొట్టమొదటగా కౌటుంబిక జీవనంలో ఉండేటువంటి ఆత్మీయత అనుబంధాలు ఎట్లా ఉంటాయి అనే దృష్టిపరంగా మనం ఒకసారి ఆలోచన చేస్తే మూడు కుటుంబాలు కనిపిస్తున్నాయి మనకి రామాయణంలో. మానవ కుటుంబము, దానవ కుటుంబము, వానర కుటుంబము. దశరథునిది మానవ కుటుంబం, దశగ్రీవునిది దానవ కుటుంబం, వాలిది వానర కుటుంబం. ఈ కుటుంబాల మధ్య సౌభ్రాత్రము అనేటువంటి భావన ఎలా ఉంది, సోదర భావము అనేటువంటి భావన ఎలా ఉన్నది అని మనం ఒకసారి ఆలోచిస్తే దీన్ని అన్వయ వ్యతిరేక పద్ధతిలో చెప్పారు మహర్షి. ఎలా ఉండాలో చెప్పారు, ఎలా ఉండకూడదో చెప్పారు. ఎలా ఉండాలో మనం ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి అందరికీ తెలుసు. ఇప్పుడే సోదరిమణి చెప్పారు ఎలా ఉండాలి. శ్రీరాముడు తన సోదరులతో ఎలా ఉంటున్నాడు, లక్ష్మణ భరత శత్రుఘ్నులతో అలా ఉండాలి. అలాగే సోదరులు శ్రీరాముడితో ఎట్లా ఉంటున్నారు, అది కూడా ఆదర్శవంతం. అసలు వారి మధ్య ఉండేటువంటి సోదర భావం అనన్యం అంటే, ఆదర్శవంతం అంటే, త్యాగ సమన్వితం అంటే తప్పులేదు. అటువంటి ఒక సోదర భావం ఆ కుటుంబంలో మనకు కనిపిస్తుంది.
ఇక దానవ కుటుంబమైనటువంటి రావణాసురుడి యొక్క ఆ సంసారంలో సోదరులు ఎట్లా ఉన్నారు? రావణ కుంభకర్ణ విభీషణులు అంటే తన స్వార్థ ప్రయోజనం కోసమే రావణుడు వాళ్ళని ప్రేమించాడు. తన మాట ఎప్పుడైతే వాడు వినలేదో అప్పుడు వాడు తన తోడబుట్టినవాడు అని కూడా చూడకుండా వాడిని రాజ్యం నుంచి వెళ్ళగొట్టేశాడు. తాను చేసిందల్లా సరైందే అనాలి, తల ఊపాలి, లేకపోతే ఒప్పుకోడు రావణాసురుడు. ఇది ఆయన యొక్క సోదర భావంలో ఉండే విధానం. ఇది వ్యతిరేక పద్ధతి, దీన్ని ఎవరూ అనుసరించకూడదు. తర్వాతది వాలి కుటుంబం. ఈ వాలి కుటుంబంలో వాలికి సుగ్రీవుడికి ఉన్నటువంటి సంబంధం ఎలాంటిది, సోదర సంబంధం ఎలాంటిది అంటే ఒక బలవంతుడికి ఒక బలహీనుడికి ఉండేటువంటి సంబంధం. వాలి బలవంతుడు, సుగ్రీవుడు బలహీనుడు. అందువల్ల వాళ్ళ మా వాళ్ళది ఎట్లా ఉంటుందంటే, ఎవరి ఏమీ లేదు, నేను నా ఇష్టమయ్యా, నేను బలవంతుడిని అని చెప్పేసి సుగ్రీవుడిని నిగ్రహించేశాడు. అపార్థంతో, దాష్టీకంతో తన సోదరుణ్ణి భార్యను కూడా తీసుకువెళ్ళనివ్వకుండా ఆయన భార్యను కూడా లాక్కొని రాజ్యం నుంచి తరిమి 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 వెంటగొట్టాడు, వెళ్ళగొట్టాడు. ఆఖరికి ఆయన ఆయన చంపడానికి కూడా ప్రయత్నం చేశాడు. కాబట్టి ఈ ఇటువంటి విధంగా ఈ కౌటుంబిక జీవనంలో ఉండేటువంటి సోదర భావం అనేటువంటిది మనకు కనబడుతుంది వాల్మీకి రామాయణంలో. ఈ కోణంలో మనం పరిశీలన చేయడం మొదలుపెట్టాను. ఇప్పటికీ కూడా చూడండి, సంఘంలో ఎవరైనా ఇళ్లలో కొట్టుకుంటూ ఉంటే అన్నదమ్ములు, వీళ్ళెవరో వాలి సుగ్రీవుల్లో ఉన్నారే, ఇలా వాళ్ళలాగా కొట్టుకుంటున్నారు అనేటువంటిది ఒక నానుడిగా మారిపోయిందనమాట. అంత చండాలంగా వాళ్ళ జీవితం సాగింది. ఇక సఖ్యం విషయానికి వద్దాం. మైత్రి, ఎవరి మైత్రి ఆదర్శవంతం, ఎవరి మైత్రి అనుసరించకూడనిది, ఏది అనుసరించేది అని మనం ఒకసారి చూస్తే రామసుగ్రీవుల యొక్క మైత్రి ఆదర్శవంతం. అది నిష్కామం అని అనను, కానీ నిర్మలమైనటువంటి స్నేహం. ఒకరినొకరు ఒకరి లక్ష్యాలకు ఒకరు తోడ్పడ్డారు, ఒకరి ప్రయోజనాలు ఒకరు సిద్ధింప చేసుకున్నారు. చివరి వరకు ప్రాణానికి ప్రాణంగా ఇద్దరు ఇష్టంగా ఉన్నారు. పని అయిపోందని అవతలకి వెళ్ళిపోలేదు ఎవరు కూడా, ఇద్దరు కూడా వాళ్ళ పనిని వాడు పూర్తి చేసుకున్న తర్వాత కూడా అయోధ్యకు కూడా వెళ్ళాడు సుగ్రీవుడు. ఆ విధంగా వాళ్ళ స్నేహం కొనసాగింది. ఇంకా వాలి రావణ మైత్రి ఉంది. ఇది చూడండి, ఇది ఒక విచిత్రం. వాళ్ళు రామసుగ్రీవులు అగ్నిసాక్షిగానే చేసుకున్నారు స్నేహం, వాలి రావణులు కూడా అగ్నిసాక్షిగానే చేసుకున్నారు. కానీ ఒకరినొకరు జయించాలనేటువంటి తాపత్రయం. అసలు తప్పంతా రావణుడిదే అనుకోండి. వాడు దేవతలందరినీ కూడా తన చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు. ఆ తర్వాత కనపడ్డ రాజు నల్హ వాళ్ళ మీదకి యుద్ధానికి అకారణంగా వెళ్ళిపోయాడు. కారణం ఏమిటంటే బ్రహ్మ వరం ఇచ్చాడు కదా, అది ఆ వర ప్రభావంతో, ఆ గర్వంతో అలా అందరు రాజుల మీదకి వెళ్ళిపోయాడు. ఒకసారి ఇట్లాగే కిష్కింద మీదకి కూడా వెళ్ళాడు. అప్పుడు వాలి కిష్కిందలో లేడు. వాలి ఎంత ఎటువంటి వాడైనా ఆయనలో ఒక మంచి గుణం ఉంది. తెల్లవారేటప్పటికి నాలుగు సముద్రాల తీరాల్లోకి వెళ్ళి స్నా స్నానం చేసి శుభ్రంగా సంధ్యావందనాది విధులు నిర్వర్తిస్తాడు. ఇది వాలి యొక్క లక్షణం. ఆయన కిష్కిందలో లేడు. రావణుడు వచ్చేసరికి ఈయనేమో అక్కడ ఉన్నాడు, లేడండి ఇట్లా వెళ్ళాడు అన్నారు. సరే, ఆ రావణుడు కూడా అక్కడికి వెళ్ళిపోయాడు సముద్ర తీరానికి. ఆ సముద్ర తీరానికి వెళ్ళి నెమ్మదిగా నన్ను చూడలేదులే వాలి అనుకొని వెనక నుంచి వాలిని ఇట్లా కౌగిలించుకున్నాడు. నేను బలవంతుడినాను కదా రావణుని అభిప్రాయం. వెళ్ళిపోయి వాలి వెనక గమనించి కూడా గమనించనట్టుగా ఉండి వాలి ఒక పక్క తన పని తను చేసుకుంటూనే ఈ చంకలు పట్టుకున్నటువంటి తన వెనక నుంచి కౌగిలించుకున్నటువంటి రావణుణ్ణి చంకల్లో గట్టిగా ఇరికించుకున్నాడు. ఇరికించుకొని నాలుగు సముద్రాల్లో ముంచి తేల్చేశాడు. ముప్పతిప్పులు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించడం అన్నట్టుగా నాలుగు సముద్రాల్లో ముంచి తేల్చేశాడు. తేల్చేసి కిష్కిందకు వచ్చేసేసి ఒకసారి విదిలిచ్చాడు వాడిని. వాడు వెళ్ళి అవతల పడ్డాడు. ఇది పెద్ద అవమానం రావణాసురుడికి. ఆమెను అప్పుడు ఈ వాళ్ళు ఏం చేశాడు, ఎవడరా నువ్వు నా మీదకి వచ్చావు, వెనక నుంచి నన్ను ఏమిటి పట్టుకున్నావు అని అడిగాడు. నేను ఇట్లాగండి అట్లాగండి అని క్షమాపణ చెప్పి మైత్రి చేసుకుని, ఆ మైత్రి ఎలాంటి మైత్రి తెలుసా? తన రాజ్యంలో, తన సంపదలలో, తన స్త్రీలలో కూడా నీకు వాటా ఇస్తాను అని చెప్పేటువంటి, అనకూడనటువంటి చెప్ప చేయకూడనటువంటి మైత్రి అన్నమాట. రామసుగ్రీవ మైత్రి ఎట్లాంటిది, వాలి రావణ మైత్రి ఎట్లాంటిది, ఈ రెండింటిని ఒకసారి బేరీజు వేసుకుంటే మానవులు ఎట్లా ఉండాలి, ఎలా ఎలాంటి సఖ్యం చేయాలి, ఎలాంటి సఖ్యం చేయకూడదు అనేటువంటిది మనకు రామాయణం నిరూపణ చేస్తుంది. రామాయణంలో ప్రధానమైన నాయకుడు శ్రీరామచంద్రుడు. ఆ విషయం మన అందరికీ తెలుసు. ఈ రామాయణం అనేటువంటి ఒక రత్నహారంలో ఒక సూత్రంలాగా ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అయితే మరి సుగ్రీవుడు, ఈయన్ని పతాకా నాయకుడు అంటారు కావ్యంలో. అంటే మధ్యలో ఒక సందర్భంలో ఆయన వస్తాడు, వచ్చి కావ్యాంతం దాకా నిలబడతాడు. అటువంటి వాడు సుగ్రీవుడు. మధ్యలో కిష్కింధకాండ దగ్గర నుంచి ఆయన వచ్చాడు, చివరి దాకా కూడా ఉన్నాడు. అటువంటి నాయకుడుగా సుగ్రీవుడిని మనం చెప్పాలి. మొత్తం మీద ఈ రామసుగ్రీవుల మైత్రి ఏం చేసిందంటే రావణ సంహారం చేసిందే కాదు, అంతవరకే కాదు, సమస్త కార్య నిర్వహణ కూడా పూర్తి చేసింది. కాబట్టి కిష్కింధకాండను మైత్రీకాండ అంటారు.
చాలా ఒక మంచి విషయంగా దీన్ని మనం చెప్పుకోవాలి. వారి మైత్రి వల్ల ఈ కాండకి ఇట్లాంటి పేరు కూడా వచ్చింది. మరొక విషయం ఏంటంటే, రావణ సంహారం కోసమే శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించాడు. ఆయన వెన్నంటి శ్రీ మహాలక్ష్మి సీతగా ఆవిర్భవించింది. వీళ్ళిద్దరూ వచ్చి రాక్షసుల యొక్క పీడనిచ్చి ప్రజావాళిని అందరినీ కూడా రక్షించారు. ఈ కార్యంలో శ్రీరాముడికి సహాయ సహకారాలు అందించడానికి దేవతలు తమ తమ అంశాలతో వానరులుగా జన్మించారు, భూమి మీదకి వచ్చారు. అందులో ఇంద్రుని యొక్క అంశతో వచ్చినవాడు వాలి, సూర్యుని యొక్క అంశతో వచ్చినవాడు సుగ్రీవుడు. రామాయణంలో అరణ్యకాండ చివరిలోనే మనకు సుగ్రీవుని యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. శ్రీరామచంద్రుడు ఏం చేశాడంటే కబంధుణ్ణి వధించాడు. ఆ కబంధుడు నువ్వు నాకు అగ్ని సంస్కారం చేయమన్నాడు. ఆయన అగ్ని సంస్కారం చేశాడు. చేసిన తర్వాత ఆయన ఒక దివ్య రూపంతో ఆకాశంలో అంతరిక్షంలో ఉంటూ ఒక మాట చెప్పాడు. రామా, నువ్వు సీతాన్వేషణ కోసం ప్రయత్నం చేస్తున్నావు కదా, ఋష్యమూక పర్వతం మీద సుగ్రీవుడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళు, ఆయనతో మైత్రి చేసుకో, ఆయన వల్ల నీకు చాలా లబ్ధి కలుగుతుంది, నీ వల్ల అతనికి కూడా లబ్ధి కలుగుతుంది. పైగా అతడు అన్ తన అన్నయ్య అయిన వాలి చేత తరిమి తరిమి వేయబడి ఇలాగా ఆ ఋష్యమూక పర్వతం మీద నివసిస్తున్నాడు నలుగురు మంత్రులతో కలిసి. సుగ్రీవుడు ఎలాంటి వాడంటే, సుగ్రీవుని గుణగణాల యొక్క ముచ్చట మనకు అరణ్యకాండ చివరిలో కనిపిస్తుంది. ఎలాంటి వాడు? మహావీరుడు, తేజస్వి, సత్యసంధుడు, వినీతుడు, వినయం కలవాడు, మతిమంతుడు, బుద్ధిమంతుడు. కాబట్టి నువ్వు తొందరగా వెళ్ళిపోయి ఆయనతో అగ్నిసాక్షిగా మైత్రి చేసుకో. అక్కడే వాలి గురించి కూడా, వాలి క్యారెక్టర్ని గురించి కూడా అక్కడే చెప్పేశాడు కబంధుడు. ఏమనంటే, వాలి పాపబుద్ధితో తమ్ముడి మీద వైరాన్ని పూని ఆ విధంగా అతన్ని వెళ్ళగొట్టాడు, నిజంగా చాలా అన్యాయం చేయబడ్డాడు వాలి చేత సుగ్రీవుడు అని చెప్పేశాడు. అంతేకాదు, సుగ్రీవుడు ఎవరు అనుకుంటున్నావు, సూర్యునికి ఔరసపుత్రుడు అని కూడా అన్నాడు. ఈ విధంగా ఇలా కబంధుని యొక్క మాటలు చెప్పి నువ్వు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన సీతాన్వేషణ చేయిస్తాడు అని కబంధుడు చెప్పిన మాటలు వినేసేసి ఈయన బయలుదేరాడు. మధ్యలో శబరి శబరి దగ్గరికి వస్తే శబరి కూడా మోక్షం పొందిపోతూ చెప్పింది, సూచన చేసింది, సుగ్రీవుడు ఉన్నాడు ఋష్యమూక పర్వతం మీద, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు, స్నేహం చేయి. ఈ మాటలను పురస్కరించుకొని బయలుదేరాడు. వాల్మీకి రామాయణంలో కిష్కింధకాండ అంతా వాలి సుగ్రీవుల కథతోనే నడుస్తుంది.
అసలు మరి వీళ్ళెవరు, వీళ్ళు ఏమిటి, వీళ్ళ గురించి వీళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి, వీళ్ళు ఎవరి పుత్రులు అనేటువంటి విషయం కిష్కింధకాండలో ఎక్కడా కనపడదు. యుద్ధకాండలో యుద్ధం జరిగేటప్పుడు కుంభకర్ణుడు మీదికి సుగ్రీవుడు వెళ్తాడు. వానరులు కదండి, ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. వెంటనే కుంభకర్ణుడు అన్నాడు, ఒరే వానరా, నువ్వు బ్రహ్మ బ్రహ్మదేవుడు మనోడివే, నేను బ్రహ్మదేవుడు మనుమణ్ణే. అంటే పులస్త్య బ్రహ్మ మనుమడు కదా కుంభకర్ణుడు, రావణాసురుడు వీళ్ళంతా. మరి ఈయన నువ్వు కూడా బ్రహ్మదేవుడు మనోడివేరా, వృక్షరజస్సుని పుత్రుడివి, ఏమిట్రా నీ బలపరాక్రమాలు ఏమిటో నాకు తెలుసులే, పోపో అని ఒక ప్రస్తావన మాత్రం చేసి వదిలేశాడు అక్కడ వాల్మీకి మహర్షి. కథ చెప్పలేదు. అసలు ఏమిటి ఈ కథ అని అంటే అప్పుడు వృక్షరజస్సుడు అనేటువంటి వాడు బ్రహ్మ మానస పుత్రుడు. ఆ వృక్షరజస్సుడు ఒకసారి వెళ్ళి ఒక కొలంలో స్నానం చేశాడు. వెంటనే స్త్రీగా మారిపోయాడు. స్త్రీగా మారిపోయిన తర్వాత ఇదేమిటి ఇలా అయిపోయినాను అనుకున్నాడు. తర్వాత తెలిసింది, పార్వతీదేవి తన స్నానాదుల కోసం ఆ కొలను తవ్వించుకుంది. మాటి మాటికి రాక్షసులు వచ్చేసి ఆ కొలంలో దిగి దాన్ని పాడు చేస్తున్నారు. అప్పుడు ఆవిడ ఒక శాపం పెట్టేసింది, ఇందులో ఎవరైతే పురుషులు దిగుతారో వాళ్ళంతా స్త్రీలుగా మారిపోతారు అని. అట్లా దిగాడు వృక్షరజుడు ఆ సరస్సులోకి దిగి స్త్రీగా మారిపోయాడు. అట్లా మారినటువంటి అతనికి ఇంద్రుని అంశతో వాలము నుండి పుట్టాడు వాలి, గ్రీవము నుండి పుట్టాడు సూర్యుని యొక్క అంశతో, సూర్యుని యొక్క అనుగ్రహంతో గ్రీవము నుండి పుట్టాడు సుగ్రీవుడు. అందువల్ల వాలము నుండి పుట్టాడు కాబట్టి వాడు వాలయ్యాడు, గ్రీవము నుండి పుట్టాడు కాబట్టి ఈయన సుగ్రీవుడు అయినాడు. వాలి ఇంద్రుని అంశ, ఇంద్రుని అనుగ్రహం, ఈ సుగ్రీవుడు సూర్యుని యొక్క అనుగ్రహం. సరే, ఇలాగా మరి వృక్షరజస్సుడు ఏమయ్యాడు? ఇదేమిటి ఇలా స్త్రీగా అయిపోయాను, సరే బిడ్డలు వచ్చారు అని చెప్పేసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే బ్రహ్మదేవుడు మళ్ళీ వృక్షరజస్సుడిని పురుషుడిగా మారిస్తే ఆయన కిష్కిందను ఏలిన తర్వాత ఆయన పెద్దవాడైపోయి వనాలకు పోతూ వాలిని కిష్కిందకు రాజుని చేశాడు, సుగ్రీవుడిని యువరాజుని చేశాడు. అట్లా కిష్కిందకు వాలి రాజైనాడు. బాగానే ఉందండి, సుగ్రీవుడి యొక్క గుణగణాలు కబంధుడు చెప్పేశాడు. మరి వాలి ఎట్లాంటి వాడు, వాలి ఎట్లాంటి వాడో ఎవరు చెప్తారు? సుగ్రీవుడే చెప్పాలి. ఎందుకంటే వాలి చేత బాధితుడు కదా. అందువల్ల సుగ్రీవుడు అన్నాడు, సుగ్రీవుడి చేత చెప్పించాడు వాల్మీకి మహర్షి, శూరశ్చ శూరమానీచ ప్రఖ్యాత బల పౌరుష బలవాన్ వానరో వాలి సంయుగేషు అపరాజిత.
గొప్ప శూరుడు, బలపరాక్రమ సంపన్నుడు, యుద్ధంలో వెనక వెనుదీయని వీరుడు. అంతే కదా, శూరమాని అని ఒక ఒక పదం ప్రయోగించాడు. అంటే స్వాభిమానం ఎక్కువగా కలిగిన వాడు, అహంకారం బాగా ఎక్కువగా కలిగిన వాడు. ఇంకో పాఠాంతరం కూడా ఉంది దీనికి, శూరఘాతి అని కూడా. అంటే శూరుల్ని బాగా భంజించేవాడు అని కూడా ఒక ఒక పాఠాంతరం కనిపిస్తుంది మనకి. మొత్తం మీద తన వీపు చూపించకుండా శత్రువులతో యుద్ధం చేయగలిగినటువంటి వాడు, తన వీపు చూపించకుండా ఎంతోమంది వీరుల్ని సంహరించిన వాడు, రాక్షసుల్ని మరి, అటువంటి బలపరాక్రమ సంపన్నుడు. సరే, ఇటువంటి మహావీరుడు మనం ఇందాక అనుకున్నాం కాబట్టి ఒక ఏకవీరుల్లాగా ఆయన మాయావిని, దుందుభిని అందరినీ కూడా భంజించాడు. అయితే ఏమిటండి వాలి వ్యక్తిత్వంలో ఉన్న లొసుగు ఏమిటి? పరాక్రమవంతుడే, బలసంపన్నుడే, ఒప్పుకున్నాం, చాలామంది రాక్షసులను చంపాడు, మంచి సైన్యాన్ని తయారు చేశాడు. కానీ ఆయనలో ఉండే లొసుగులు ఏమిటి? అధర్మపరుడు. ఎంత గొప్పవాడివైనా సరే ధర్మం నీ యందు లేకపోతే భగవంతుడు క్షమించడు. ఎక్కడ శిక్షించాలో అక్కడ శిక్షిస్తాడు. వాడిలో రావణాసురుడు అంతే కదండి. అధర్మము అనేటువంటి గుణం ఏ ఎవరిలో అయినా సరే ఉంటుందో అప్పుడు అక్కడ భగవంతుడు వాళ్ళని ఎట్లాంటి దండలతో బాధ పెట్టాలో అట్లాంటి దండంతో బాధ పెడతాడు. మరి ఎటువంటి వాడు బాధ పెట్టాలి ఆయన్ని? రామో విగ్రహవాన్ ధర్మ రామ సత్యపరాక్రమ. కాబట్టి ధర్మ విగ్రహుడైనటువంటి సత్యపరాక్రముడైనటువంటి రామచంద్రుడు ఆయనకి చేశాడు. సరే, వచ్చారు ధనుర్ధారులే రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం దగ్గరికి వచ్చాడు. వాళ్ళని చూసి భయపడిపోయాడు సుగ్రీవుడు. అమ్మో, వీళ్ళని కూడా నన్ను చంపమని వాలే పంపించాడు, వాలి రాకూడదు కదా, వీళ్ళని పంపించినట్టున్నాడు, నువ్వు బొమ్మని చెప్పి భయంతో దా దాక్కున్నాడు. హనుమంతుడిని పంపించాడు. హనుమంతుడు వెళ్ళాడు. తన వాగ్వైభవంతో, తన వ్యాకరణ పండి పాండిత్య కోవిదంతో ఆయన వెళ్ళి ఆయన్ని వాళ్ళతో మాట్లాడాడు. బ్రహ్మచారి రూపంలో వెళ్ళాడు. వాళ్ళు బలానా వాళ్ళు అని తెలుసుకున్నాడు, రామలక్ష్మణులు అని తెలుసుకున్నాడు. ఇక భయం లేదనుకున్నాడు. తన నిజ రూపాన్ని చూపించేశాడు. వాళ్ళని తన భుజస్కంధాల మీద ఎక్కించుకున్నాడు. సుగ్రీవుడి దగ్గరికి తీసుకొచ్చాడు. సుగ్రీవుడికి చెప్పాడు, వీళ్ళు బలానా, ఇగో ఇలా వచ్చారు, నీతో మైత్రి కోసం వచ్చారు, నువ్వేం భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు, మీ ఇద్దరు పరస్పరం సహాయం చేసుకోవచ్చు అని చెప్పేసేసి హనుమంతుడు చెప్పడంతో సుగ్రీవుడు భయాన్ని వీడాడు. ఇద్దరు అగ్నిసాక్షిగా మైత్రి చేసుకున్నారు. ఇక్కడ వాల్మీకి మహర్షి ఒక చక్కటి శ్లోకాన్ని రచించాడు.
రామసుగ్రీవుల మైత్రి జరుగుతూ ఉంటే ముగ్గురికి ఎడమ కళ్ళు అదిరినాయట. ఎవరెవరికి? సీతాకపీంద్రక్షణ ఆచరాణం రాజీవ హేమోజ్వల నోపమాని సుగ్రీవరామ ప్రణయ ప్రసంగే వామాని నేత్రాన్ని సంస్ఫురంతి. వాలికి, రావణుడికి, సీతమ్మకు ముగ్గురికి కళ్ళు అదిరినాయట. ఏ కళ్ళు? ఎడమ కళ్ళు. మరి ఆడవాళ్ళకి ఎడమ కన్ను అదిరితే శుభమే కదండి. ఇప్పుడు సీతమ్మకు శుభం జరగబోతుంది. మరి మగవాళ్ళకి ఎడమ కన్ను అదిరితే అశుభం కాబట్టి అది అపశకునం అనమాట వాలికి రావణాసురుడికి. ఇటువంటి కళ్ళు చూడండి కవి యొక్క గొప్పదనం. వాలివేమో పింగళ నయనాలు, రావణాసురుడివి రక్త నయనాలు, సీతమ్మవి రాజీవ నయనాలు. అద్భుతమైన ఉపమానంతో ఇక్కడ మహర్షి తన యొక్క కవితా పటుత్వాన్ని చూపించాడు. సరే, సీతను వెతికి తెస్తాను అన్నాడు సుగ్రీవుడు. ప్రతిన బూనాడు, నీ భార్య పాతాళంలో ఉన్నా సరే ఆమెను నష్టమైన వేదశ్రుతిలాగా నీకు తెచ్చిస్తాను. గొప్ప మాట. సీతమ్మను దేంతో పోల్చాడు మహర్షి? వేదశ్రుతితో పోల్చాడు. వేదశ్రుతి నష్టం అవడం ఏంటి? ఇక్కడ ఇది ఒక ప్రశ్న. అంటే రాక్షసుల వల్ల ఎక్కడైనా ఒక ప్రాంతంలో వేదము నష్టం పడవచ్చు, ఎందుకంటే చదివేవాళ్ళు లేక, చదివే మహర్షుల్ని రాక్షసులు బాధ పెట్టినప్పుడు. కానీ ఎక్కడైనా సరే మరొక చోట వేదం అనేటువంటిది పలకబడుతూనే ఉంటుంది. కాబట్టి సీతమ్మ మనకు కనపడకపోవచ్చు, ఎక్కడెక్కడ ఆవిడ క్షేమంగా ఉంటుంది అనేటువంటి అభిప్రాయంలో ఆమెను వేదశృతితో పోల్చడం అనేటువంటి జరిగింది. ఇంతలోకే మాట్లాడుతూ మాట్లాడుతూ సుగ్రీవుడు అన్నాడు రాముడితో, అవును మర్చిపోయాను, ఆకాశంలో పోతూ రథం మీద నుంచి ఒక స్త్రీ ఒక నగల మూట కింద పడేసింది, అవి సీతమ్మవేమో చూడు అన్నాడు. వెంటనే ఆ నగల మూట తీసుకొచ్చి రాముడికి ఇచ్చారు. ఆయన చూశాడు. ఆయన తీసి చూస్తే గుర్తించాడు, కానీ దుఃఖంతో మాట రాక కళ్ళ నిండా నీళ్లు తిరిగిపోయి ఏమీ మాట్లాడలేక లక్ష్మణుడికి ఇచ్చి, లక్ష్మణ చూడివి మీ వదినవేమో అన్నాడు. మరి ఆయన ఏమన్నాడు? నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురేత్యభిజానామి నిత్యం పాదాభివందనాత్ అన్నాడు. నేను మా వదిన గారి కేయూరాలు ఎరగను, కుండలాలు నాకు తెలియదు, నేను నిత్యం ఆవిడికి పాదాభివందనం చేస్తాను కాబట్టి ఆవిడ కాళ్ళకున్న నూపురాలు మాత్రం నా గుర్తుపట్టగలను అన్నాడు. ఆ నూపురాలను గుర్తుపట్టాడు, ఇవి వదినవేనన్నాడు. ఇవంతా కూడా జరిగింది. సీతమ్మను రావణాసురుడు ఎత్తుకుపోయినాడు అనే విషయం మనకి జటాయువు వల్లనే తెలిసింది వీళ్ళకి, ఎవరికి? సీతాలక్ష్మణుడికి. కాకపోతే రావణాసురుడు ఎక్కడుంటాడు?
అనేటువంటి విషయం మాత్రం, ఏ దిక్కునుంటాడు, ఏ రాజ్యాన్ని పరిపాలిస్తాడు అనేవి మాత్రం తెలియదు, సుగ్రీవుడికి కూడా తెలియదు. అందుకోసం నేను వానరులను పంపించి వెతికిస్తాను అన్నాడు. ఆ తర్వాత సుగ్రీవుడు సుగ్రీవుడిని కౌగిలించుకుని రాముడు అడిగాడు, బాగుందయ్యా, నువ్వు నాకు బలాన్ని ఉపకారం చేస్తానన్నావు, మరి నేనేం చేయాలి నీకు, నేను నీకు ఎటువంటి ఉపకారం చేయాలి, ఏం చేయగలను అని అడిగాడు. అప్పుడు చెప్పాడు, నాకు మా అన్న వాలి వల్లనే దుర్గతి కలిగింది, ఆయన చాలా బలవంతుడు, పెద్ద పెద్ద కొండ శిఖరాలను తీసుకొని బంతుల్లాగా ఆడుకుంటూ ఉంటాడు, చిన్నప్పటి నుంచి ఆయన అలాగే ఉండేవాడు, పెద్ద పెద్ద చెట్లను పెకిలించి తీసుకొచ్చేసి పీకి పారేస్తూ ఉండేవాడు. అట్లాంటి ఆ బలవంతుడైనటువంటి వాలి నన్ను అనరాని మాటలని నా భార్యను తీసుకొని ఆయన దగ్గర పెట్టుకొని నన్ను వెళ్ళగొట్టేశాడు. కాబట్టి నువ్వు మా మా అన్నను చంపాలి, ఇది నా పని అని చెప్పేసి డైరెక్ట్. ఆయన చస్తే కానీ నాకు సుఖం లేదు అన్నాడు. అప్పుడు రాముడు అడిగాడు, ఏదైనా ఒక పనికి ఒప్పుకునేటప్పుడు అందులో ఔచిత్యం ఏమిటో అనౌచిత్యం ఏమిటో తెలుసుకోవాలిగా, తెలుసుకోకుండా ఎలా ఒప్పుకుంటారు? శ్రీరాముడు లాంటి ధర్మపరుడు అందులోనూ అసలు ఎందుకు వచ్చింది మీ ఇద్దరికి వైరం, ఏం జరిగింది, అదేమిటో చెప్తే, ఎందుకు వచ్చిందో ఏమిటో చెప్తే అసలు తప్పెవరిదో ఏమిటో నేను తెలుసుకుంటాను, తెలుసుకొని దాన్ని బట్టి నేను నీకు మాటిస్తాను అన్నాడు. అంటే ఏమీ లేదండి, నేను మా అన్న దగ్గర భృత్యుడుగా ఉంటూ ఉన్నాను, మాయావి అని ఒక రాక్షసుడు వచ్చాడు, వాడికి మా అన్నకు ఒక స్త్రీ విషయంలో గొడవ జరిగింది. వాడు రాక్షసులు ఎప్పుడు రాత్రిపూటనే వస్తారండి యుద్ధానికి, ఎందుకంటే అప్పుడు వాళ్ళ బలం పెరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు వచ్చేసేసాడు, రాత్రి వేళ పెద్దగా కేకలు పెట్టాడు కిష్కింద నగర ద్వారం దగ్గర. అప్పుడు మా అన్న బయటకు వచ్చాడు. మా అన్న వాడు ఒకరినొకరు తరుముకుంటూ పోతున్నారు, వాడు ముందు పరిగెడుతున్నాడు, మా అన్న వెనకాల పరిగెడుతున్నాడు. సరే నేను కూడా ఎందుకైనా మంచిదని వాళ్ళ వెంటబడ్డాను. వెంటబడితే వాడు ఒక సొరంలో సొరంగంలోకి దూరిపోయాడు. మా అన్న కూడా సొరంలో సొరంగంలోకి పోతూ పోతూ, ఒరే నువ్వు ఇక్కడే ఉండు, ఈ బిల ద్వారం దగ్గరే ఉండు, నేను లోపలికి పోయి వాడి సంగతి తేల్చి వస్తాను అన్నాడు. సరే నేను ఇక్కడే ఉండిపోయాను. ఒక సంవత్సరం గడిచింది, వాలి గొంతు వినరావట్లేదు, ఆ మాయావి గొంతు మాత్రం పెద్ద పెద్దగా వాడు కేకలు పెడుతున్నాడు, లోపల నుంచి రక్తం అంతా బయటకు వస్తోంది. ఓహో మా అన్న చనిపోయాడు, మాయావి మాత్రమే లోపల ఉన్నాడు, వాడే మా అన్నను చంపేశాడని నేను భావించి ఒక పెద్ద కొండను తీసుకుపోయి దానికి ఆ బిల ద్వారానికి అడ్డంగా పెట్టేసేసి నేను వచ్చి నేను అక్కడే మా అన్నకు ఉదక ప్రదానం కూడా చేసేసాను, చేసే వచ్చాను. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు, కానీ మా కిష్కిందలో మంత్రులకు తెలిసింది. ఎంతకీ వాడు రాకపోయేసరికి అప్పుడు రాజ్యం అరాచకం అయిపోతుంది కాబట్టి నువ్వు రాజుగా ఉండమని చెప్పి నన్ను బలవంతంగా రాజుని చేశారు. అట్లా ఉంటూ ఉండంగా కొంతకాలానికి వచ్చాడు వాలి. వచ్చి ఎరా కొండ కొండను అడ్డం పెట్టేసి ద్వారానికి నువ్వు ఈ విధంగా రాజు ఇక్కడ కులుకుతున్నావా అని చెప్పేసి నేను ఎంత బతిమలాడుతున్నా ఎంత చెప్తున్నా ఆయనేం వినలేదు.
ఆ వినకుండా ఆమె నన్ను అనరాని మాటలని నన్ను నెట్టేశాడు. మంత్రుల వల్లనే రాజునైనా తప్ప నేను రాజును కావాలని అనుకోలేదు అని బతిమలాడాను, బామాలాను, ఎంతో చెప్పాను, కానీ అతను వినలేదు. దాంతో నేను మెదలకుండా వచ్చేసేసాను. కట్టుబట్టలతో తరిమేశాడు నన్ను. సరే ఇంకేం చేస్తాను, భూమి అంతా తిరిగాను, ఎక్కడికి పోయినా వాళ్ళు తరుముతున్నాడు నన్ను చంపాలని. తిరిగి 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 ఋష్యమూక పర్వతం దగ్గరికి వచ్చాను. అక్కడ అక్కడ దాని మీదకి వాలి రాడు అన్నాడు. ఎందుకు రాడు వాలి అంటే ఆ కథ నేను చెప్తాను నీకు అని చెప్పేసి. ఈ ఘటన బట్టి మనకేం తెలుస్తుందంటే ఆయా వ్యక్తులలో ఉండేటువంటి వాలిలో ఉండే ఒక అపార్థ స్వభావం, తన తమ్ముడి మాటలనే తాను నమ్మ నమ్మలేనటువంటి స్థితి, అలాగే దురాగ్రహం, పట్టుదల, దుష్టమైన పట్టుదల, ఒకటే ఆలోచిస్తారు, ఆలోచన మీదనే నిలబడిపోతారు. వాళ్ళ వాలి లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు జగత్తులో. కాబట్టి వాడి అపార్థ స్వభావం, వాడి యొక్క దురాగ్రహం, అధర్మ లక్షణం, కోపించవచ్చు, వెళ్ళగొట్టచ్చు, కానీ అంత మరీ ఇదిగా ఎవరు చెప్పినా వినకుండా ప్రవర్తించడం అనేటువంటిది అది వాలి యొక్క ప్రవర్తనలో, వాలి నడవడికలో ఉండేటువంటి ఒక గొప్ప లోపంగా చెప్పాలి. అంతేకాదు, వాలిని ఎదుర్కోలేడు, ఇది సుగ్రీవుడి బలహీనత, ఒక నిస్సహాయత్వం. ఆ ప్రయత్నం కూడా చేయడు సుగ్రీవుడు, ఎందుకంటే మొదటి నుంచి వాలంటే ఉన్నటువంటి భయం వల్ల. ఈ ఈ రకమైనటువంటి ఈ లక్షణాలు వీళ్ళిద్దరి మధ్యలో మనకు కనబడుతూ ఉన్నాయి. రాముడు అన్నాడు అప్పుడు, నేను భార్యావియోగంతో దుఃఖిస్తున్నాను, నువ్వు కూడా ఇలాగే భార్యావియోగంతో బాధపడుతున్నావు, మనిద్దరి మధ్యలో ఉండేటువంటి దుఃఖం సమత్వ స్థితిలో ఉన్నది. నా బాణాలున్నాయే అవి అమోఘాలు, సూర్య సంకాశాలు, నేను తప్పకుండా దుర్వర్తనుడైన అధర్మపరుడైన వాలి యొక్క ప్రాణాలను ఆ బాణాలతో హరిస్తాను అని చెప్పాడు. వాలిని చంపుతాను అని రాముడు ప్రతిజ్ఞ చేశాడు.